జనసేన పార్టీ సరికొత్త రికార్డ్. జనసేన పార్టీ ఈ నెల 18న సభ్యత్వం నమోదు ప్రారంభించగా ఇప్పటి వరకు 10 లక్షల సభ్యత్వాలు నమోదు చేసుకుని సరికొత్త రికార్డు సృష్టించిందని నేతలు తెలిపారు. దీంతో మరో వారం పాటు సభ్యత్వ నమోదుకు గడువు పెంచుతామని పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జనసేన పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రతి నియోజకవర్గంలోనూ 5,000 మంది క్రియాశీల సభ్యత్వం తీసుకునేలా కృషి చేద్దామన్నారు. గత ఏడాది కంటే ఎక్కువగా రికార్డు స్థాయిలో సభ్యత్వాలు నమోదయ్యాయని తెలిపారు. ఏపీలో 175 నియోజకవర్గాలతో పాటు telangana లో ఎంతో ఉత్సాహంగా సభ్యత్వాలు జరుగుతున్నాయన్నారు. telugu రాష్ట్రాల్లో సభ్యత్వం తీసుకునేందుకు ప్రజలు ముందుకు రావడం శుభపరిణామమన్నారు. సభ్యత్వ నమోదు సమయంలో కొన్ని సాంకేతిక సమస్యలు వచ్చాయన్నారు. telugu రాష్ట్రాల్లో సభ్యత్వ నమోదుకు జన సైనికులు ముందుకు వస్తున్నారని, తీవ్రంగా వర్షాలు పడి ఇబ్బంది పెట్టినందువల్ల సభ్యత్వ నమోదు గడువును పెంచాలని పార్టీ నేతలు కోరారని, జనసేన పార్టీ నేతలు కేడర్ వినతి మేరకు మరో వారం గడువు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు 10 లక్షల సభ్యత్వాలు నమోదయ్యాయని, గత ఏడాది కంటే ఎక్కువగా రికార్డ్ స్థాయిలో సభ్యత్వాలు నమోదయ్యాయని నాదెండ్ల మనోహర్ చెప్పారు. 1 మిలియన్ మార్క్ దాటిన జన సైన్యం గత 10 రోజులుగా జరుగుతున్న జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా సభ్యత్వం తీసుకున్న 10 లక్షలకు పైగా జన సైనికులు, వీర మహిళలు సమాజంలో మార్పు కోసం, సరికొత్త రాజకీయ వ్యవస్థ కోసం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం ముందడుగు వేసిన మీ అందరికీ జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము అంటూ జనసేన పార్టీ ట్వీట్ చేసి జన సైనికులకు శుభాకాంక్షలు తెలిపింది.